హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత సాంఖ్య యోగం అధ్యాయం 2 శ్లోకం 56. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. మరొకసారి, దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. భావం: దుఃఖముల నడుమ కూడా కలత చెందనివాడు, సుఖముల కోసం ప్రాకులాడనివాడు, మమకారము, భయము, క్రోధము విడిచిన వాడిని స్థితప్రజ్ఞుడైన ముని అని అంటారు. వివరణ: దుఃఖం సంభవించినప్పుడు కుంగిపోనివాడు, సుఖములు ప్రాప్తించినప్పుడు పొంగిపోనివాడు, రాగమును, భయమును, క్రోధమును వదిలిపెట్టినవాడైన ధీరుడిని స్థితప్రజ్ఞుడు అని అంటారు. ఒక మనిషిని ఎదుటివాడు ఏ చిన్న మాట అన్నా కూడా, ఏ చిన్న ప్రతికూల విషయం సంభవించినా అంతర్గతంగా అతనిలో విపరీతమైన ప్రతిస్పందనలు కలుగుతాయి. అవి కోపంగా బయటికి వస్తాయి. అప్పుడు అవయవాలు అతని స్వాధీనంలో ఉండవు. ఏం మాట్లాడతాడో, ఏం చేస్తాడో అతనికే తెలియదు. పూర్వము మహారుషులైనటువంటి విశ్వామిత్రుడు, దుర్వాసుడు కూడా కోపాన్ని అదుపులో పెట్టుకోలేకపోయారు, శాపాలు ఇచ్చేవాళ్ళు. కాబట్టి క్రోధమును అదుపులో పెట్టుకున్నవాడే స్థితప్రజ్ఞుడు. రాగము, భయము, క్రోధము ఒకటి వెంట ఒకటి వస్తాయి కాబట్టి ఇవి లేకపోవటమే స్థితప్రజ్ఞుని లక్షణాలని భగవాన్ చెప్పారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.